ఇది హ్యాండ్ కాస్టింగ్ కిట్ అనమాట. ఇప్పుడు మేము దీన్ని చేయబోతున్నాము. ఇప్పుడు దీన్ని అన్బాక్స్ చేసాము. దీంట్లో ఏమేమి వచ్చాయో నేను మీకు చెప్తున్నాను. ఇది కాస్టింగ్ పౌడర్, అంటే మనం ఫస్ట్ హ్యాండ్స్ పెట్టడం సెకండ్ స్టెప్లో మనం యూస్ చేసేది. హ్యాండ్స్ పెట్టే స్టెప్లో మన మౌల్డ్ మధ్య గ్యాప్స్ ఏర్పడినప్పుడు క్రియేట్ చేయడం మోల్డింగ్ పౌడర్ ఇది. ఇది ఫస్ట్ స్టెప్లో మనం వాడేది. ఇది మన హ్యాండ్ షేప్ ఏదైతే వస్తుందో దానికి యూస్ చేసే పౌడర్ ఇది. వాడు ఇంకా ఇవి కూడా ఇచ్చాడు టూల్స్. అంటే మనం కాస్ట్ వచ్చేసిన తర్వాత దానికి పెయింట్ వేసుకోవడానికి ఒక పెయింటింగ్ ఇచ్చాడు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అంటే ఇదే అంటే శాండ్ పేపర్ లాగా మనం లాస్ట్లో ఫినిష్ చేసుకోవడానికి ఇచ్చాడు. సో ఇవన్నీ ఇచ్చాడు
అదేంటంటే ఏమన్నా హెచ్చు తగ్గులు వస్తే హ్యాండ్స్ దగ్గర అవి నీట్గా చేసుకోవడానికి ఇది అనమాట.
ఫినిష్ స్మూత్గా చేసుకోవడానికి.
అంతే.
సో ఇది అన్నమాట. ఈ ఇన్స్ట్రక్షన్స్ మాన్యువల్లో స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఇచ్చాడు.
రెడీ.
సో దాన్ని బట్టి మేము ఫాలో అయ్యి చేస్తున్నాం. చూడండి,
వాటర్ని చల్ల నీళ్ళల్లోనే కలపాలి, ఫ్రిడ్జ్ వాటర్లోనే కలపాలి. ఉండలు కట్టకుండా కూడా కలపాలి. ఉండలు లేకుండా ఇలా కలిపేసాం.
అంతే వచ్చిందా? అంతకు మించి రాలేదా
ఇంతకు మించి రాలేదు, ఎంతే వచ్చింది.
అమ్మా? 60 seconds to 75 seconds చేయమన్నాడు.
కానీ ఉండలు లేవు కదా,
ఉండలు లేవులే.
లేదు.
బాగానే వచ్చింది. 1.5 లీటర్ నీళ్ళు పోసాం ఒక ప్యాకెట్కి.
1.8 అన్నాడు వాడు. మనం దగ్గర దగ్గర 1.5 పోసినట్టుంది.
10 నిమిషాలు పడుతుంది.
ఓకే, ఇద్దరు చేతులు పెట్టారు.
అంతే అంతే అంతేలే, అంతే కరెక్ట్.
చల్లగా ఉందా?
ఉందే
అది చల్లారే, కొంచెం చల్లారేదాకా మీరు నుంచోవాలి అలాగా.
అవునవును, నుంచుంటేనే బాగుంది, కూర్చుంటే పొజిషన్ లేదు.
చల్ల నీళ్ళలో పట్టుకుని ఉండాలి. కొంచెం సేపు టైం పడుతుంది అది గట్టిపడేదాకా. ఒక 15-20 నిమిషాలు పడుతుంది. అప్పటిదాకా మనం అలా పట్టుకునే ఉండాలి.
ఇలా ఐస్ బకెట్ ఛాలెంజ్ అని చేసేవారు కదా, ఇలా ఐస్ మన మీద పడినా మనకేం అవ్వకుండా ఉంటే అదేదో జబ్బు మనకి లేనట్టు లేదు.
ఏదో
గట్టి పడింది ఇప్పుడు కొంచెం.
ఇంకా ఉండు సంజయ్.
ఇప్పుడు చూడండి, లిక్విడ్ గట్టి పడింది. ఇది ఇంకా కిందన ఉందన్నమాట. అంటే చల్ల నీళ్ళతో పోస్తేనే అది అంత గట్టి
ఇప్పుడు ఇదంతా వేస్ట్ అయిపోయి ఇదంతా
సంజయ్ నువ్వు అదంతా కలిపేసి
పడుతుంది, లేకపోతే గట్టి పడదు.
అయిపోయింది, నాది అయిపోయింది.
ముందు వేడి నీళ్ళలో పెట్టి చన్నీళ్ళలో కడుగు.
ఇప్పుడు ఇదిలా ప్లేన్
ఇది గట్టి
ఇప్పుడు ఇక్కడ
చేసుకోవాలో ఏదో
పడిపోయింది.
వెయ్యాలమ్మా.
ఇలా ఫస్ట్ ఇది ప్లేన్ చేయాలి ఏదో అన్నారు కదా బాబు.
ఇప్పుడు ఆ లిక్విడ్ ఇక్కడ వెయ్యాలి. ఓకే, ఇదిగో ఇది ఆకారం రావాలి.
అమ్మ ఇప్పుడు నువ్వేం చేస్తావంటే దీనిపైన కూడా ఇలా వేసేస్తే కింద ఇప్పుడు మోల్డింగ్ పౌడర్ కలుపుతున్నారు. ఇక్కడ మన మోల్డ్ ఆల్రెడీ రెడీ అయిపోయింది.
మామూలు నీళ్ళు చాలు సంజయ్,
సో దీంట్లో
మినరల్ వాటర్ ఎందుకు తెచ్చేస్తున్నావు?
ట్యాంక్లో వాటర్ చాలు.
పర్వాలేదు, అయిపోయింది.
ఓకే.
ఇది దీనికి ఎక్కువ అక్కర్లేదమ్మా, 300 ml అన్నాడు వాడు.
కొంచెం లిక్విడ్గా రావాలి కదా మరి, కిందకి వెళ్ళాలి కదా.
అవునవును, ఇది నీకు తెలుస్తుందిలే, నీకు తెలుస్తుందిలే.
Definitely, definitely. Right. Sir, మీ పేరు, మీ నెంబర్ ఏంటి చెప్పండి సార్, మళ్ళీ అడుగు సార్.
ఇది ఎన్ని ఎంఎల్ ఉంటుంది సంజయ్ ఈ బాటిల్?
ఇదే
500 ml కూడా ఉండదు నాకు తెలిసి కదా. ఇది వేసే ఇచ్చమ్మా, నువ్వు చూసుకోలే, నీ కన్సిస్టెన్సీ చూసుకో.
ఆ, మొత్తం లేదు లేదు, మొత్తం కాదు.
ఇంకో చూడు, లిక్విడ్ కింద వచ్చింది చాలు.
అంతే సరిపోతుంది.
సరిపోద్ది నాకు తెలిసి.
కొంచెం వేస్తే మనకి పైకి ఇలా ట్రేలా కూడా వస్తుందేమో అని.
ఇంకా లిక్విడ్ లాగా అయిపోతే పర్వాలేదే, మరీ లిక్విడ్ లాగా అయిపోతే.
ఆహా, మరీ ఎక్కువ కాదు, కొంచెమే.
సరే చూడు.
మరి గడ్డ కట్టేస్తుందా ఏంటి?
ఓకే.
ఇంకో like dosa or cake batter flowing కన్సిస్టెన్సీలో ఉండాలట.
అదే ఒకసారి ఆపు, అది ఉంటాను.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న మోల్డింగ్ లిక్విడ్ని ఇలా దీంట్లో వేసేయాలి.
రెండిట్లో అదే వచ్చింది సమానంగా
అది వచ్చేస్తుంది, మధ్యలో గ్యాపే కదా. అది నేను అన్నది, ఆ పైన ట్రే లాగా మనకి రాదేమో అని.
వస్తుంది వస్తుంది.
పల్చగా వస్తుంది.
సంజయ్ ఇది తీస్తానులే, ఇది తీస్తాను. దీంట్లో నీళ్ళు వేస్తే కొంచెం
అది వేసేయి. జాగ్రత్త అమ్మా, మొత్తం అంతా వేసేయి అప్పుడు అందుకని సంజయ్.
అన్నీ లోపలికి వెళ్తుంది అది, అంతే.
అనే అయితే
ఉన్నది పైన ఉంటుంది అన్నీ, అంతే అంతే సంజయ్.
అంతే అంతే. ఇప్పుడు అలా ఒకసారి ట్యాప్ చేసుకుంటే మధ్యలో ఉన్న ఎయిర్ బబుల్స్ ఏమైనా
లోపల ఏమన్నా వెళ్తాయి.
Thank you very much, thank you very much.
పోతాయి.
For my bank account.
అంతే. అలా చేసి దాన్ని వదిలేయాలి.
తర్వాత చూద్దాం మిగతాది.
వదిలేయండి. ఇలా 2-3 అవర్స్ దాన్ని వదిలేసిన తర్వాత అది గట్టి పడుతుంది. అప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం, ఓకేనా?
Mohammed Hussain.
ఇప్పుడు దీన్ని రివర్స్ చేయండి. రివర్స్ చేసి ఇలా కొట్టు ఒకసారి, అదే వస్తుంది.
రివర్సా?
ఇక్కడ యాక్చువల్లీ ఇంకా చిన్న తడుతుంది, ఎందుకంటే పైన ఉన్న వాటర్ ఎక్కువ వేసాం కదా.
సరే, ఇది ఎంత కావాలమ్మా?
3 అవర్స్ దాటి అయింది.
చాలు చాలు చాలు, బద్దలైపోయేలా కొట్టకూడదు దాన్ని.
ఓకే.
అంతే.
కిందన బుడగలు వచ్చింది.
ఎక్కడ?
కింద నీకు వాటర్ రాలే?
అదే వాటరే ఇది. ఇగో ఇక్కడ కూడా ఉంది వాటర్.
ఓహో,
మనం లాస్ట్లో అమ్మ వాటర్ ఎక్కువ వేస్తుంది కదా, దానివల్ల అలా వచ్చింది.
అదే అది ఎక్కువ ఉండిపోయింది వాటర్.
ఇప్పుడు దీన్ని ఇలా పీకడమే సంజయ్.
జాగ్రత్త, మెల్లిగా పీకాలా?
ఏం కాదు, ఆ లోపల మెటీరియల్ వేరు, ఇది వేరు.
అవునా?
ఇంకో ఇలా తీసేయడమే.
ఓకే
వస్తుంది దాంట్లో. ఇంకో ఏయ్
ఓకే ఓకే.
సంజయ్, సంజయ్ సంజయ్, ఇగో నా చెయ్యి, నా ఉంగరం చూడు. ఇలా రా, ఇలా రా, ఇది చూపించు సంజయ్.
చూస్తున్నా, జాగ్రత్తగా తీయి.
చాలా బాగా వచ్చింది సంజయ్.
ఓకే రే,
ఇదేం అవ్వదు, అది హార్డ్ మెటీరియల్. ఇదిగో ఇది చూడు,
ఓకే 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 ఓకే.
నెమ్మదిగా తీస్తాను.
జాగ్రత్త.
నా చెయ్యి వచ్చింది, నీ చెయ్యి ఇంకా రాలా.
నీ చేయి బాగా వచ్చింది యాక్చువల్లీ. నా చేయి ఎలా వస్తుందో చూడాలి.
వస్తుంది సంజయ్, అది కూడా వచ్చేస్తుంది, ఏం కాదు.
చూద్దాం చూద్దాం. అంటే నువ్వు ఒకవైపు చూస్తు.
ఏ నా వేలు ఎంత బాగా వచ్చిందో, ఇది చూడు నా వేలు.
ఓకేలే, ఎక్సైట్ అవ్వకు, ముందర తీయి అంతే.
అయ్యో ఎక్సైట్ అవ్వకుండా ఎలా ఉంటుంది.
లాస్ట్లో ఎక్సైట్ అవుతుంది కానీ ముందర మెల్లిగా తీసేస్తే తర్వాత లాస్ట్లో we will excite like.
తీసేటప్పుడు కొంచెం మెల్లిగా జాగ్రత్తగా తీస్తూ ఉండండి, ఎందుకంటే ఆ వేళ్ళ మధ్య సందుల్లో కన్నాల్లోనూ ఉండిపోతుంది కదా, అదంతా నీట్గా చేయండి. వాడు పేపర్ ఇస్తాడు, ఆ పేపర్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు మనం. ఈ వీడియో కూడా లాస్ట్ దాకా చూడండి. నచ్చితే like, share, comment, subscribe. Thank you for watching my full videos. Full video చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. Support చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks. మళ్ళీ ఎవరికైనా చూడాలి అనిపిస్తే లైక్స్ చేసి తప్పకుండా చూడండి ప్లీజ్.
వావ్, కానీ హార్ట్ షేప్ వస్తుందో లేదో తెలియట్లేదు. నువ్వు బటన్ వేలు ముడిచేసావు సంజయ్.
ఏదో అయింది.
బటన్ వేలు ముడిచేసావు కానీ పర్వాలేదులే, బటన్ వేలు నాలా పెట్టలేదు.
పోలే.
లవ్ షేప్ అయితే వస్తుంది కానీ బటన్ వేలు నువ్వు ముడిచేసావు అంతే. ఇది ఒకసారి నీ చెయ్యి చూద్దాం. ఓ వావ్, నీ ఉంగరం బాగుంది.
చాలా చాలా బాగుంది. మీరు కూడా తెప్పించుకుని ఇలాగా మీ గుర్తులు ఉంచుకోవచ్చు, మీ పిల్లలవి మీవి అందరివి చేసుకుని ఉంచుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది.
ఓకే అంతే. నువ్వు కింద బేస్ పీకేసావు.
సరే సరే, ఉండు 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 ఉండు.
సరే
అబ్బబ్బా,
సరే పెట్టే,
ఏడు పెట్టే, అదేమైనా పెట్టేయడానికి అలా ఎలా అవుతుంది?
మామూలు పెట్టేయచ్చు. సరేలే, అతికించేయచ్చు ప్లాస్టర్తో. It's okay. కొన్ని బాగా వచ్చాయి, కొన్ని మనం ఇది అంతే. మనం ఇంకొంచెం గట్టి పడిన తర్వాత పీకాల్సిందేమో మేబీ.
బాగా వచ్చింది సంజయ్. ఇది ఇక్కడ వాటర్ ఎక్కువ ఉండిపోయింది సంజయ్, బేస్ దగ్గర.
ఇంకొంచెం తొందర పడిపోతుంది. ప్లస్
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. ఇది నా చెయ్య. ఇదిగోండి మేము ప్లాన్ చేసిన హార్ట్. ఒకసారి నీ వెనక చెయ్యి తీసే. హార్ట్ ఇదిగోండి భలే వచ్చింది. ఇంకా కొంచెం బాగా క్లీన్ చేయాలి, లోపల ఇంకా రెసిడ్యూస్ ఉన్నాయి, క్లీన్ చేసి ఫినిష్ చేయాలి. తీసేటప్పుడు ఒక చిన్న ఇదేమైందంటే ఇది పగిలింది అంతే.
బ్రేక్ అయింది. అంతకు మించి ఇంకా చాలా బాగా వచ్చింది.
మిగిలినంతా చాలా బాగా వచ్చింది. సూపర్.